మాకు ఎలాగైనా సిఎస్కే గెలవాలి బ్రో. ధోని వచ్చినా సిఎస్కే గెలిస్తే హ్యాపీయే, లేకపోతే మా బ్యాటర్స్ బాగా ఆడి ధోని రాకపోయినా హ్యాపీయే. We want win.
అంటే ధోనిది ఇది లాస్ట్ మ్యాచ్ అంటున్నారు కదా హైదరాబాద్లో, అంటే ఈ సీజన్ లాస్ట్ సీజన్ హైదరాబాద్లో కూడా సిఎస్కే తోటి ఒకటే మ్యాచ్ ఉంది.
I think definitely not bro, definitely not.
ఎందుకంటే last three year four years నుంచి ఇదే మాట చెప్తారు కరోనా కాడ నుంచి, కానీ ధోని ధోని ఫిట్నెస్ ఉన్నంత వరకు ఆడతాడు.
అంటే ఈసారి కెప్టెన్సీ తీసేసిరు, నెక్స్ట్ టైం ఇక అతనే రిటైర్మెంట్ చేస్తాడు.
కెప్టెన్సీగా వేరే వాళ్ళ కొత్త వాళ్ళకి అవకాశం. లాస్ట్ టైం కూడా జడేజాకి ఇచ్చారు టూ త్రీ మ్యాచెస్, మళ్ళీ బ్యాక్ తీసుకున్నాను. ఈసారి కొత్త వాళ్ళకి యూత్కి అవకాశం ఇద్దామని అలా చేసిండు, కానీ బ్యాక్ ఉండేది ధోనియే మొత్తం.
ఎస్ఆర్హెచ్ గురించి ఏమనుకుంటారు, ఎట్లా ఆడుతుంది? మొన్న లాస్ట్ మ్యాచ్ ఉప్పల్లో కుమ్మిసి పెట్టారు, సో ఈసారి ఎట్లా అనుకుంటారు?
ఇప్పుడైతే నువ్వు వాట్స్ దాని గురించి ఎస్ఆర్ఎస్ గురించి, కాకపోతే ఇక్కడ లోకల్ కాబట్టి ఇక్కడ లోకల్ ఉండే కాబట్టి దాన్ని కూడా సపోర్ట్, ఫిఫ్టీ ఫిఫ్టీ సపోర్టు, అది కూడా గెలవాలని, ఎందుకంటే మా హోమ్ కాబట్టి, మన హోమ్ గ్రౌండ్ కాబట్టి ఇలానే గెలవాలని అనుకుంటున్నాం.
అన్న అడగండి చెప్తారు. ఈ రోజు ఏది గెలిచినా ఓకే బ్రో, పైసా వసూలు మ్యాచ్ ఇది.
అంతేనా?
రైట్,
మంచి లాస్ట్ మ్యాచ్ లాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకుంటారా?
పక్కా, definitely definite definite definitely right.
What about bowlers?
Bowler చెన్నైలో okay, I don't think S R H, sorry.
ఏమైనా భువనేశ్వర్ బ్యాక్ రావాలి.
Bhuvaneshwar, we need Bhuvaneshwar వికెట్లు తీయాలని కోరుకుంటున్నా. అంటే తర్వాత టూ హండ్రెడ్ కొట్టిన తర్వాత, ఫస్ట్ కాదు. రైట్.
సో చూసినాం కదా, ఇట్లా అంతా కూడా ఎప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది, ఎప్పుడు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది, సో ఇటు ధోని బ్యాటింగ్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా చాలా వరకు జనాలంతా ఎంటర్టైన్ ఇప్పుడు ఈ ఎంటర్టైన్మెంట్ కోసం కోరుకుంటున్నారు. సో బ్రదర్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చావు?
వరంగల్ నుంచి.
వరంగల్ నుంచి. సో ఎక్కడ కొన్నావు టికెట్స్?
టికెట్స్ ఆన్లైన్లో తీసుకున్నాను.
ఆన్లైన్లో తీసుకున్నావు, దొరికినాయా?
అవును, దొరికినాయి.
ఈజీగా దొరికినాయా?
ఈజీ అంటే కష్టపడాలి కదా చెన్నై ధోని మ్యాచ్ చూడాలంటే.
ధోని అంటే నువ్వు ఎస్ఆర్హెచ్ జెర్సీ వేసినావు అంతేనా?
లాయల్టీ మ్యాటర్స్ కదా, అంతే. హోమ్ టీం కదా, ధోని ఉంటేంది సచిన్ ఉంటేంది, హోమ్ టీం అంతే.
అంతే, Home team. అంటే ఈరోజు ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నావు మ్యాచ్?
పక్కా ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది గ్యారంటీ. ధోని దాకా బ్యాటింగ్ వస్తుంది అంటే ఎట్లయినా వికెట్లు పోతాయి కాబట్టి ధోని దాకా బ్యాటింగ్ వస్తుంది, కానీ ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది పక్కా గ్యారంటీ.
ఎస్ఆర్హెచ్ అంతేనా? Klaasen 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 గురించి ఏమనుకుంటున్నావు?
క్లాస్ అని పించ్ హిట్టర్, ఈరోజు మళ్ళీ సెంచరీ కొడతాడు. ఓకే.
సో మీరు ధోని ఫ్యానా?
పక్కా ధోని ఫ్యాన్.
సో ఏమనుకుంటున్నారు మీరు మ్యాచ్ గురించి చెప్పండి.
మ్యాచ్ సిఎస్కే అయితే ధోని ఆడతాడు, అయి- అయిపోతుంది అంతే.
ధోని వరకు వస్తుందా బ్యాటింగ్?
రావాలని కోరుకుంటున్నాం అంతే.
రావాలని కోరుకుంటున్నారు, అంటే వికెట్లు పడాలని కోరుకుంటున్నారా ముందు?
యా, ఆహా, ధోని త్వరగా వచ్చే మ్యాచ్ గెలవాలి, ధోని ఆడాలి, ఫుల్ ప్లెజ్డ్గా ఉండాలి. ఆ, అంతే.
ఒక సిక్స్ మూడు ఫోర్లు, ఒక సిక్స్ మూడు ఫోర్లు ఇనఫ్.
మొన్నట్లాగా
మొన్న వైజాగ్లో కూడా మంచిగా సూపర్ బ్యాటింగ్ చేశాడు, మ్యాచ్ ఓడిపోయినా కూడా. సో అట్లాంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మళ్ళీ?
మ్యాచ్ ఓడిపోవాలని అనుకోవట్లేదు, కానీ అట్లాంటి ఫినిషింగ్ వస్తే బాగుండు అనుకుంటున్నాం. విత్ ఆ ఫినిషింగ్తో మ్యాచ్ విన్ అయితే చాలు అనుకుంటున్నాం.
సో ఏ టైంకి వచ్చారు ఇక్కడికి?
మేము టూ థర్టీకి వెళ్ళి వచ్చేసాం.
అంత ఎర్లీగా ఎండ కొట్టట్లేదా?
Dhoni fans, because of Dhoni అంతే.
అంతేనా? లంచ్ చేశారా లేదా?
లంచ్ చేసాం.
చేసేసి వచ్చారా?
లంచ్ టిఫిన్ ఒకేసారి చేసేసి వచ్చాం ధోని కోసం.
సాంబార్.